ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశం ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించి పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకుంది. ఇక ఈ సందర్భంలో టర్కీ పాకిస్తాన్కు సైనిక సహాయం అందించడంలో కీలక పాత్ర పోషించింది. ముఖ్యంగా సైనిక ఆయుధాలు, డ్రోన్లను సరఫరా చేస్తూ పాకిస్తాన్కు అండగా నిలిచింది టర్కీ. దీంతో టర్కీపై మన దేశ ప్రజలు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఈ క్రమంలోనే భారత్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. 2023లో టర్కీలో తీవ్ర భూకంపం సంభవించింది. ఆ సమయంలో పెద్ద ఎత్తున భారతదేశం సహాయాన్ని అందించింది టర్కీకి. వారికి అవసరమైన సామాగ్రిని, వైద్య సదుపాయాన్ని కూడా అందించింది. అయితే ఈ సహాయాన్ని ఒక మిషన్గా పరిగణించి ఆపరేషన్ దోస్త్ అని భారత్ ఒక పేరు కూడా పెట్టింది. కానీ నేడు అదే టర్కీ భారత్కి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేస్తోంది, పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తోంది. మతం పేరుతో ఉగ్రదాడులు చేస్తున్న పాకిస్తాన్కి వెన్నుదండగా నిలిచింది. దీంతో టర్కీపై భారత్లో తీవ్రమైన వ్యతిరేకత ఊపందుకుంటోంది. ముఖ్యంగా టర్కీతో వాణిజ్య కార్యకలాపాలు నిలిపివేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే టర్కీ యాపిల్ పండ్లను దిగుమతి చేసుకోవద్దని మహారాష్ట్రలోని కీలకమైన పూణే పండ్ల మార్కెట్ ట్రేడర్లు ప్రకటించారు. భారత సైన్యానికి మద్దతుగా ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు వారు వెల్లడించారు. తుర్కియేకు బదులు ఇక హిమాచల్, ఉత్తరాఖండ్, ఇరాన్ నుంచి యాపిల్స్ రవాణా సాగుతుందని పూణే వ్యవసాయ ఉత్పత్తుల మార్కెట్ కమిటీ ట్రేడర్ సుయోగ్ జిందే స్పష్టం చేశారు. ఇక పూణేలో తుర్కియే యాపిల్స్ టర్నోవర్ 1200 కోట్ల పైగానే ఉండగా ఈ నిర్ణయంతో ఆ దేశానికి పెద్ద దెబ్బే తగిలిందని చెప్పుకోవచ్చు. ఇది మాత్రమే కాకుండా టర్కీ నుంచి మార్బుల్స్ దిగుమతులను కూడా నిషేధించాలని డిమాండ్లు తీవ్రంగా వినిపిస్తున్నాయి. అంతేకాకుండా తుర్కియే విహారయాత్రలు కూడా భారీగా తగ్గుతున్నాయి. ఆ దేశానికి క్యాన్సలేషన్లు కూడా భారీగా పెరుగుతున్నాయని is my trip, IndiGo వంటి ఆన్లైన్ ట్రావెల్ ప్లాట్ఫామ్లు స్పష్టం చేస్తున్నాయి. తుర్కియే ప్రభుత్వ వార్తా ఛానల్ అయిన టీఆర్టీ తాలూకు ఎక్స్ ఖాతాను కూడా భారత్ బ్లాక్ చేసేసింది. దీంతో టర్కీతో మన వాణిజ్యం కూడా తగ్గిపోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే 2024-25 మధ్య తుర్కియేకు మన ఎగుమతులు $5.2 బిలియన్ పడిపోగా భారత్కు వ్యతిరేకంగా పాక్కు మద్దతు ప్రకటించిన అజర్బైజాన్కు కూడా ఇదే సెగ తగులుతున్నట్లు తెలుస్తోంది. ఇక దాని రాజధాని బకు ఇటీవలి దాకా భారత పర్యాటకులకు ఫేవరెట్ డెస్టినేషన్లో ఒకటిగా ఉంది.
బకుకు బుకింగ్లు కూడా ఇప్పుడు భారీగా తగ్గిపోతున్నాయి. తుర్కే విద్యా సంస్థలతోనూ భారత్ తెగదింపులు చేసుకోవాలనే డిమాండ్లు వినిపిస్తున్న ఈ నేపథ్యంలో ఆ దేశంలోని ఇనోను వర్సిటీతో అవగాహన ఒప్పందాన్ని జేఎన్యూ రద్దు చేయాలని జాతీయ భద్రతా దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆ సంస్థ వెల్లడించింది. అంతేకాకుండా టర్కీలో భారతీయ సినీ నిర్మాతలు షూటింగ్స్ నిర్వహించవద్దని Federation of Western India Cine Employees అన్ని భారతీయ చిత్ర నిర్మాతలను కోరుతున్నట్లుగా సమాచారం. ఇక సినిమా షూటింగ్స్ వల్ల టర్కీకి మంచి ఆదాయమే వస్తోంది. ఇప్పుడు ఆ ఆదాయానికి కూడా గండిపడే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే టర్కీ పాకిస్తాన్ మధ్య సంబంధాలు 1950 నుంచే ఒక బలమైన రక్షణ ఒప్పందాల ద్వారా ఏర్పడ్డాయి. ఈ సంబంధం చారిత్రకంగా బ్రిటిష్ రాజ్ కాలంలో ముస్లింలు ఒట్టోమన్ సామ్రాజ్యాన్ని గౌరవించడంతో మొదలైంది. ఇది 1947లో పాకిస్తాన్ స్థాపన తర్వాత దౌత్య సంబంధాలుగా బలపడుతూ వచ్చింది. ఇక 2020 నాటికి టర్కీ పాకిస్తాన్కు చైనా తర్వాత రెండవ అతిపెద్ద ఆయుధ సరఫరాదారుగా మారిందని Stockholm International Peace Research Institute తెలిపింది. అయితే టర్కీ అధ్యక్షుడు ఎర్దోగాన్ ఇస్లామిక్ దేశాలన్నిటికీ నాయకత్వం వహించాలని స్వార్థంతో పాక్కు మద్దతుగా నిలిచినట్లు తెలుస్తోంది. ఇలా పాక్కు సహాయం చేసి ఆ దేశాన్ని తన గ్రిప్లో ఉంచుకోవాలనే ఆలోచనలో టర్కీ అధ్యక్షుడు ఉన్నట్లు తెలుస్తోంది.